నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ, ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య YS JaganMohanReddy గారి ప్రభుత్వ పాలనలో జరిగిన అభివృద్ధి, సంక్షేమ పథకాల గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
అవును, దీనికోసం మనం చాలా మూలాలు చూసాము. అంటే Deccan Chronicle, the News Minute లాంటి వార్తాపత్రికలు, కొన్ని రీసెర్చ్ జర్నల్స్, ఐజేఎఫ్ఎంఆర్, ఐజేసిఆర్టీ వంటివి, ఇంకా రెడిట్, వికీపీడియా, ఇలా చాలా వాటిని పరిశీలించాము.
ప్రధానంగా ఈ ప్రభుత్వ పాలనలో నవరత్నాలు అనే కార్యక్రమం గురించే ఎక్కువగా విన్నాం కదా?
ఖచ్చితంగా.
వాటి లక్ష్యాలేంటి, ఎలా అమలు చేశారు, ప్రజలపై ప్రభావం ఎలా ఉంది, ఆ, అలాగే దీనికి సంబంధించిన ఆర్థిక, పాలనాపరమైన విషయాలు, వీటిని అర్థం చేసుకోవడమే మన ఉద్దేశ్యం.
ఉమ్.
ఉదాహరణకు ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, కొన్ని రిపోర్ట్స్ ప్రకారం స్కూల్ డ్రాపౌట్ రేట్ బాగా తగ్గిందట. అంటే నాలుగు పాయింట్ తొమ్మిది పర్సెంట్ నుంచి ఏకంగా సున్నా పాయింట్ ఐదు రెండు పర్సెంట్కి.
అవును, అది గణనీయమైన తగ్గుదల. చూడండి, ఈ నవరత్నాలు అనేవి కేవలం కొన్ని పథకాల లిస్టు కాదు, అదొక పాలనా వ్యూహమన్నమాట. ప్రత్యక్ష నగదు బదిలీ అంటే డీబీటీ ద్వారా మధ్యలో ఎవ్వరూ లేకుండా నేరుగా లబ్ధిదారులకే డబ్బులందేలా చేయాలనేది ఒక ముఖ్య ప్రయత్నం.
అంటే మధ్యవర్తుల ప్రమేయం తగ్గించడం.
అవును. అలాగే రైతు భరోసా కేంద్రాలు, ఈ గ్రామ వార్డు సచివాలయాలు, వీటి ద్వారా ప్రభుత్వ సేవలు ప్రజల దగ్గరికే తీసుకువెళ్లడం, ఇదంతా అందులో భాగమే.
సరే, ఇప్పుడు ఆ, విద్యారంగం గురించి మాట్లాడుకుందాం. అమ్మ ఒడి, దీని గురించి చాలా చర్చ జరిగింది.
ఉమ్, అవును, అమ్మ ఒడి. బడికి వెళ్లే పిల్లల తల్లులకు ఏటా పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం.
అవును, ఆ సహాయం మీరిందాక చెప్పినట్టు ఐజేఎఫ్ఎంఆర్ రిపోర్ట్ ప్రకారం డ్రాపౌట్ రేటు బాగా తగ్గిందనంటున్నారు. ఇది నిజంగా పెద్ద మార్పే కదా?
ఖచ్చితంగా, డ్రాపౌట్ రేటు తగ్గడం మంచి విషయమే. దాంతోపాటు ఇప్పుడు హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం జగనన్న విద్యా దీవెన, అంటే ఫీజు రీయింబర్స్మెంట్.
హా, పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్.
అవును. అలాగే వసతి దీవెన అని హాస్టల్, మెస్ ఖర్చుల కోసం కూడా ఇచ్చారు. వీటి వల్ల విద్యార్థులకు, ముఖ్యంగా పేద విద్యార్థులకు చాలా హెల్ప్ అయిందని ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి.
అయితే
అయితే ఇక్కడ ఇంకో విషయం కూడా గమనించాలి. ఎన్రోల్మెంట్ పెరిగినా విద్యా నాణ్యత ఎలా ఉంది, టీచర్ల కొరత లాంటి సమస్యలు, వీటిపైన కూడా చర్చ జరుగుతూనే ఉంది.
నిజమే.
సరే, ఇక వ్యవసాయ రంగానికి వస్తే వైఎస్సార్ రైతు భరోసా ఉంది. దీని కింద రైతులకు ఏటా పదమూడు వేల ఐదు వందల రూపాయలు. అందులో కేంద్రం వాటా కూడా ఉంటుంది కదా?
అవునండి, కేంద్రమిచ్చే పీఎం కిసాన్ వాటాతో కలిపి కౌలు రైతులకు కూడా ఇవ్వడం ఇందులో ఒక ముఖ్యమైన అంశం.
ఇంకా ఉచితంగా బోరుబావులు వేయించడం, సున్నా వడ్డీకే రుణాలు, ఇవన్నీ కూడా అమలు చేశారు.
మరి ఆరోగ్య రంగంలో ఆరోగ్యశ్రీ సంగతేంటి?
ఆరోగ్యశ్రీ పరిధిని బాగా విస్తరించారు. వైద్య ఖర్చు వెయ్యి రూపాయలు దాటితే చాలు ఉచిత వైద్యం అన్నారు. ఇంకా ట్రీట్మెంట్స్ సంఖ్య పెంచారు. కోవిడ్ ట్రీట్మెంట్ కూడా ఇందులో చేర్చారు. దీనివల్ల పేద మధ్యతరగతి వాళ్లకు ఆ వైద్య ఖర్చుల భారం తగ్గిందని ప్రభుత్వ వర్గాలు, కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. ఇవన్నీ కూడా డైరెక్ట్ బెనిఫిట్స్ ద్వారా జనానికి దగ్గరవ్వాలనే ప్రయత్నమే.
సంక్షేమంతో పాటు పాలనాపరంగా కూడా మార్పులు తెచ్చాయి కదా. ఈ గ్రామ వార్డు సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ, వీటి గురించి చెప్పండి.
ఆ అవును, గ్రామ వార్డు సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ. వీటి ముఖ్య ఉద్దేశ్యం ప్రభుత్వ సేవలను డోర్స్టెప్కే తీసుకురావడం. పెన్షన్లు, రేషన్లు లాంటివి నేరుగా ఇంటికి అందాయని, దీనివల్ల కొంచెం అవినీతి కూడా తగ్గిందని కొన్ని విశ్లేషణలు చెప్తున్నాయి.
అంటే పరిపాలనను ప్రజల వద్దకు తీసుకెళ్లడం.
అదే. అలాగే పేదలందరికీ ఇళ్లు పథకముంది. ఎంఎస్ఎంఈలకు ప్రోత్సాహం, వైజాగ్ను IT హబ్గా మార్చాలనే ప్రయత్నాలు కూడా జరిగాయి.
ఓ, విశాఖపట్నంలో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ కూడా జరిగింది కదా?
అవును. దాని ద్వారా దాదాపు పదమూడు లక్షల కోట్ల పెట్టుబడి ప్రతిపాదనలు వచ్చాయని ప్రభుత్వం చెప్పింది. ఇంకా is of doing బిజినెస్లో వరుసగా మూడేండ్లు ఏపీ నంబర్ వన్ అని కూడా ప్రకటించారు.
అయితే ఈ ప్రతిపాదనలు ఎంతవరకు వాస్తవ రూపం దాల్చాయో చూడాలి కదా?
ఖచ్చితంగా. ప్రతిపాదనలు రావడం వేరు, అవి నిజంగా పెట్టుబడులుగా మారి పరిశ్రమలు రావడం వేరు. దానికి సమయం పడుతుంది, దాని ప్రభావం తెలియడానికి.
ఇంత భారీగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నప్పుడు మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మాటేమిటి? అప్పులు బాగా పెరిగాయనే విమర్శలు గట్టిగానే వినిపించాయి కదా?
అది చాలా కీలకమైన ప్రశ్న. మూలాల ప్రకారం చూస్తే ఈ సంక్షేమ కార్యక్రమాల అమలు కోసం అప్పులు గణనీయంగా పెరిగాయి. రాష్ట్ర అప్పు దాదాపు నాలుగు లక్షల కోట్లకు పైగా చేరిందని కొన్ని అంచనాలున్నాయి. ఇది ఆర్థిక వ్యవస్థపై భారం పెంచుతుందని చాలా విమర్శలు వచ్చాయి.
అంటే సంక్షేమానికి ప్రాధాన్యత ఇవ్వడం వల్ల ఆర్థిక స్థిరత్వం దెబ్బతింటోందని?
అవును, ఆ వాదన బలంగా ఉంది. పారిశ్రామిక వృద్ధి కూడా ఆశించిన స్థాయిలో లేదని కొన్ని పాలసీ నిర్ణయాలు, ఉదాహరణకు ఆ మూడు రాజధానుల ప్రతిపాదనుంది కదా, అది పెట్టుబడిదారులలో ఒక రకమైన అనిశ్చితికి కారణమైందని విశ్లేషకులంటున్నారు.
ఇంకా కొన్ని ఆన్లైన్ చర్చలు, వికీపీడియా లాంటి చోట్ల కొన్ని అంటే వేరే అంశాలు కూడా ప్రస్తావించారు. జగన్ గారు ఓటు బ్యాంకు కొన్ని వర్గాలపైనే ఆధారపడి ఉందని, మత మార్పిడుల గురించి ఆరోపణలు, అధికార దుర్వినియోగం, మీడియాపై ఆంక్షలు, ఆయనపై ఉన్న పాత కేసులు, ఇలాంటివి కూడా చర్చకు వచ్చాయి. అయితే ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే ఇవి మూలాల్లో పేర్కొన్న అభిప్రాయాలు, ఆరోపణలు మాత్రమే.
అవునండి, ఆ విమర్శలు, ఆరోపణలు కూడా ఈ కాలంపై జరిగిన చర్చలో భాగమే.
ఒకవైపు ప్రత్యక్ష నగదు బదిలీ పథకాలతో చాలామందికి ప్రయోజనం కలిగిందని, ప్రజాదరణ ఉందని అంటున్నారు. మరోవైపు ఆర్థిక క్రమశిక్షణ, పాలనలో పారదర్శకత, లాంగ్ టర్మ్ డెవలప్మెంట్ ప్లాన్స్ ఏంటి అనే ప్రశ్నలు కూడా ఉన్నాయి.
సరే, మొత్తంగా చూస్తే two thousand nineteen twenty twenty four మధ్య ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రధానంగా సంక్షేమం మీదే, ముఖ్యంగా ఈ డైరెక్ట్ క్యాష్ ట్రాన్స్ఫర్ల మీదే ఎక్కువ ఫోకస్ పెట్టిందని చెప్పొచ్చు. దీనివల్ల కొన్ని సోషల్ ఇండికేటర్స్లో ఇంప్రూవ్మెంట్ కనిపించిందని డేటా చెప్తోంది.
నిజమే. కానీ అదే సమయంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, పెరుగుతున్న అప్పులు, కొత్త పెట్టుబడులను ఆకర్షించడంలో ఉన్న సవాళ్లు, పాలసీల స్థిరత్వంపై సందేహాలు, ఇవన్నీ కూడా చాలా సీరియస్గా చర్చించాల్సిన విషయాలు. సంక్షేమానికి ఆర్థికాభివృద్ధికి మధ్య బ్యాలెన్స్ సాధించడం ఎప్పుడూ కష్టమైన పనే కదా.
ముగించే ముందు శ్రోతల కోసం ఒక చిన్న ఆలోచన రేకెత్తించే ప్రశ్న. ఈ సంక్షేమ పథకాల లబ్ధి మనకు గణాంకాల్లో కనిపిస్తుంది. కానీ క్షేత్రస్థాయిలో, అంటే నిజ జీవితంలో ప్రజల జీవన ప్రమాణాలపై, వాళ్ళ ఆర్థిక స్వావలంబనపై దీర్ఘకాలంలో దీని ప్రభావం ఎలా ఉంటుంది? సంక్షేమానికే ఇంత అధిక ప్రాధాన్యత ఇవ్వడం వల్ల రాష్ట్ర భవిష్యత్ ఆర్థిక ప్రగతి ఎలా ఉండొచ్చు? దీనిపై కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.